తన మూలాల్ని వెతుక్కోవడం కోసం సొంబరా పడ్డ కష్టాలు చాలా బాధ కలిగించేలాగా ఉన్నాయి. ముఖ్యమైన విషయం ఏంటంటే, మనిషి కంటే మతం ఎప్పుడూ గొప్పది కాదని కథా రచయిత గారు చెప్పిన విధానం చాలా గొప్పది. వ్యక్తి స్వేచ్ఛకు మతం ఎప్పుడూ ఇబ్బంది కాకూడదు. అది మతం అనేది మనం సృష్టించుకున్న ఒక ఇది అంతే. అంతేగాని వ్యక్తిని అందులో బంధించటం అనేది అది తప్పు అనిపిస్తుంది నాకు. కాలానికి తగినట్టుగా గిరిజన జీవిత శైలిలో జరిగిన మార్పులను కూడా కథా రచయిత గారు వర్ణించిన తీరు నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ప్రస్తుతాన్ని తర్వాత తన గతాన్ని బ్యాలెన్స్ చేస్తూ చెప్పడం ఆ విధానమే చాలా బాగుంది. ముందుకు వెనక్కి, ముందుకు వెనక్కి తన తాతల గురించి చెప్తూ అప్పటి కాలము తన బాల్యం గురించి, అప్పటి తన జీవితం ఎలాగుండేది, తమ గిరిజన జీవితాల్లో ఎలాంటి విషయాలు జరిగాయి అని, దాని తర్వాత కాలానుగుణంగా మార్పులను చెప్తూ దాంటి నుంచి బయటికి రావడం కోసం సొంబరా చేసిన పోరాటం చాలా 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 ఆకట్టుకుంటుంది. ఈ కథను నాకు తెలిసి ఇది ఒక్కసారి చదివితే సరిపోదండి, మళ్ళీ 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 చదవాలి. ఈ కథలో చాలా అత్యంత ముఖ్యమైనది ఏంటంటే, మిమ్మల్ని మొదటి నుంచి చివరి వరకు ఏదో జరగబోతోంది, ఏదో జరగబోతోంది, ఏదో జరగబోతోంది అని చెప్పి మిమ్మల్ని కట్టేస్తుంది. ఆ పాయింట్ నాకు చాలా బాగా నచ్చింది. కథా రచయిత గారికి నా అభినందనలు. మనకు ఈ కథలో మీరు గమనిస్తే చాలా కొత్త కొత్త పదాలన్నీ కనిపిస్తాయి మీకు. తెలుగులోనే మనకు తెలియని పదాలు కనిపిస్తాయి. అవి మనము చాలా మటుకు వినిండం. గిరిజన జీవితాల్లో వాళ్ళు మామూలుగా జరిగే మాటలు, వాళ్ళ ఆటలు పాటలు అన్నీ ఇది ఇలాంటి జీవితాలు కూడా ఉంటాయా అని మనకు చెప్పిన తీరును, ఆయన వర్ణించిన విధానం చాలా అద్భుతం అండి. ఈ కథను చదివి ఇంకొకరి చేత చదివించమని చెప్పి నా ప్రార్థన. ఉంటాను.
ఈ కథ 2013లో ఒక పత్రికలో వచ్చింది. ఆ వచ్చిన పత్రిక ఎంతమంది చదువుంటారు అనేది ప్రశ్నార్థకం అయితే, దాన్ని మళ్ళీ పుస్తకంగా వచ్చిన తర్వాత ఆ పుస్తకం ఎంతమంది చదువుంటారు ప్రశ్నార్థకమైతే, ఆ కథని ఆడియోగా మలిచి మళ్ళీ శ్రోతలకు అందించినందుకు హర్షణీయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కథా నేపథ్యం మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. సాధారణంగా ఇది రాయడానికి ముందు కొన్ని అలజడులకు గురయ్యాను నేను. ఇదే కథని, ఈ నేపథ్యం ఉన్న కథని రాయడం ఇది మొదటిది కాదు. గతంలో గాయం అనే కథ కూడా రాసున్నాను. అది శిలకోల అనే సంపుటిలో ప్రచురితమైంది. గతంలో ఒక మతం గిరిజన సంస్కృతిని విధ్వంసం చేస్తున్న తీరుని చిత్రించాలనుకున్నాను, ఒక అసహనాన్ని ప్రకటించాలనుకున్నాను. అందుకని మొదటి కథకి కొనసాగింపుగా ఈ కథ రాశాను. మొదటి కథ గాయమైతే ఇది నా పేరు సొంబర. ఈ కథలో నేను చెప్పదలుచుకున్న అంశం ఏమిటి అంటే, ప్రకృతితో కలిసి ఒక ఆదిమ జీవితాన్ని, ఒక ప్రాకృతిక సంబంధం ఉన్నటువంటి ఒక సాంప్రదాయం అనే పేరుతో ఒక జీవనం సాగిస్తున్న ఆదివాసీ జీవితంలోకి మతం చొరబడి ప్రాచీనమైనటువంటి ఒక సంస్కృతిని, ఒక ఆచారాన్ని, ఒక కల్చర్ ఉంటుంది, ఒక జీవన విధానంగా ఉన్న ఒక అలవాటు ఉంటుంది. అది ఒక పండుగ రూపంలో ప్రదర్శితమవుతుంది. ఒక తరం నుంచి ఇంకో తరానికి కొనసాగింపుగా సాగుతూ ఉంటుంది. దాన్ని మనం సాంప్రదాయం అంటున్నాం, లేదా ఆచారం అంటున్నాం, పండుగ అంటున్నాం, ఏదైనా కావచ్చు. ఇన్నాళ్లుగా సాగినటువంటి ఒక ఆచారం, ఒక సాంప్రదాయం అడ్డుకట్టపడడం, అక్కడితో ఆగి అది విధ్వంసం రూపంలో, అంటే మరో తరానికి అందకుండా ఉండేటువంటి ఒక కుట్ర జరుగుతుంది. ఆ జరిగే ప్రక్రియను వ్యతిరేకించాలనుకున్నాను నేను. ఒక తరం ఇంకో తరానికి అందించేటువంటి ఈ సాంప్రదాయం అనండి, లేకపోతే ఒక కొనసాగింపు అనండి, అది మౌలికమైన మార్పుగా మారి ఉండొచ్చు, మారుతూ ఉంటుంది కూడా. దాన్ని అభివృద్ధి అంటాం, లేకపోతే ఒక మార్పు అని అంటాం, ఒక కొనసాగింపు అని కూడా అనొచ్చు. కానీ ఆదివాసీ జీవితాల్లో ఉన్నది ప్రకృతితో సంబంధం ఉన్నటువంటి ఒక ప్రాచీనమైన మానవీయమైన ఒక అలవాటు. అది ఇప్పటికీ సజీవంగా ఉండడానికి కారణం ఆదివాసీ జీవితం. ఒక మతం లోపలికి వచ్చిన తర్వాత అది ఇంత సడన్ చేంజెస్ తీసుకోవడాన్ని, అందులో నేను రాస్తున్న టైంలో నా జీవితంలో మనిషి ఇంకో మనిషి నుంచి వేరుపడడాన్ని, లేదా ఒక మనిషి ఇంకో మనిషి దూరం కావడాన్ని ప్రేరేపించడాన్ని వ్యతిరేకిస్తూ రాసిన కథ ఇది. దీనికి మూలాధారంగా ఆ ఏర్పడిన కథలో చెప్పిన సంఘటనే నిజం.
ఒక సోదరుడు, నా స్టూడెంట్. నేను 2-3 సంఘటనలు చూసా. పేరు మూలంగా రిజర్వేషన్ కోల్పోవాల్సి వచ్చింది ఇద్దరు. పేరు మూలంగా ఉద్యోగానికి దూరం అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ఎందుకు వచ్చింది అని ఆ క్యారెక్టర్ ప్రశ్నించుకుంటే ఆ తన ఐడెంటిటీ నుండి, తన అస్తిత్వం నుంచి ప్రశ్నార్థకంలో పడిపోయిన సందర్భం ఉన్నప్పుడు నేను ఈ కథను డిజైన్ చేయాల్సి వచ్చింది. నిజానికి నేను కథ రాసే సమయానికి, ఈ కథ మొదలుపెట్టే సమయానికి ఆ వాస్తవ సంఘటన జరుగుతూ ఉంది. అంటే ఆ పేరు మూలంగా ఒక కుర్రవాడికి టీసీలో హిందూ క్రిస్టియన్ అని రాయడం వల్ల ఆ కుర్రవాడు సీటు నిరాకరించారు ఒక స్కూలు. ఇంకో కుర్రవాడికి ఇమాన్యుయల్ అనే పేరు ఉండడం వల్ల ఆ పేరు మూలంగా ఎస్టీ సర్టిఫికేట్ ఇవ్వడానికి నిరాకరించింది ఎంఆర్ఓ ఆఫీస్. ఈ రెండు సంఘటనల్ని కూడా కథగా రాయాలనుకున్నాను. నిజానికి వాళ్ళు పుట్టింది గిరిజనులుగానే, నిజానికి వాళ్ళు జీవిస్తున్నది గిరిజన జీవితమే, నిజానికి వాళ్ళు అనుభవిస్తున్నది లేదంటే అనుభవించాల్సింది వాళ్ళకి రావాల్సిన గవర్నమెంట్ ఫలాలకు కూడా అర్హులే. కానీ ఇది జరగడం వల్ల, పేర్లు ఇలా ఉండడం వల్ల వాళ్ళు ఆ అవకాశాన్ని కోల్పోయారు. కోల్పోవడమే కాకుండా ఆ సమూహం నుండి విడిపోయే పరిస్థితి వచ్చింది. నిజానికి గిరిజన జీవితం ధింస ఆడడం అంటే ఒకరిని ఒకరు జట్టు కట్టి ఆడడం. ఒక పండుగ చేసేటప్పుడు ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళడాన్ని దుర్లా అంటాం మేము. ఆ దుర్ల వెళ్ళడం, ఇవన్నీ దేనికి సంకేతాలంటే ఒక మనిషి ఇంకో మనిషితో జట్టు కట్టడం, ఒక ఊరు ఇంకొక ఊరితో స్నేహం కలపడం, ఒక సమూహం ఇంకో సమూహంతో నేస్తరికం చేయడం. ఇది సంప్రదాయం, ఇది కొనసాగింపు. ఈ కొనసాగింపు మంచిది. ఇది అంటే మంచి వైపు అడుగులేయాల్సింది, మానవ వికాసానికి వైపు అడుగులేస్తుంది. ఒక మనిషి ఇంకో మనిషితో జత కట్టడం, ఒక మనిషి ఇంకో మనిషి స్నేహం చేయడం, అంటే మనిషి స్నేహం చేయడంగా ఉన్న ఒక ఆచారం మత మూలంగా కోల్పోవడం, మత మూలంగా మనుషులు దూరం అవడం, మత మూలంగా ఊర్లు వేరుపడడం నాకు కొంచెం బాధించింది. దానికి నిరసన చెప్పాలనుకున్నాను, దానికి అది రికార్డు చేయాల్సిన అవసరం ఉందని అనుకున్నాను నేను. అందుకని ఈ కథ రాయాల్సి వచ్చింది. నిజానికి ఒక పేరు ఐడెంటిటీ, ప్రతి ఒక్కరికి ఐడెంటిటీ. ఉదాహరణకి మనం సినిమాల్లో చూసుకున్నా, మీరు చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా కానీ పేరు వల్లే వాళ్ళ అస్తిత్వానికి, పేరు వల్లే ఒక ఐడెంటిటీని చేసుకునేటువంటి సందర్భం ఉంది. మరి ఆదివాసీల్లో జరుగుతున్న ఈ సంఘటనని తమది కాని పేరు పెట్టుకోవడం వల్ల తమ అస్తిత్వాన్ని మొత్తం కోల్పోయినట్టు అయిపోయింది.
తమ అస్తిత్వం అంతా కూడా ప్రశ్నార్థకంలో పడిపోయినట్టయింది. ఎవరు గిరిజనుడు? ఎవరు నిర్ణయిస్తారు? ఇది జీవన విధానమే నిర్ణయిస్తుంది, తన ఆచారం నిర్ణయిస్తుంది, తన సాంప్రదాయం నిర్ణయిస్తుంది, తన అందరితో కలిసి ఉండేటువంటి ఒక సామూహిక ఐడెంటిటీ నిర్ణయిస్తుంది. అది కోల్పోయినప్పుడు ఆదివాసీ ఎలా అవుతాడు? దాన్ని ప్రశ్నించడానికి, దాన్ని చెప్పడానికి ఈ కథ రాశాను. నిజానికి ఈ కథ రాస్తుండే సమయానికి దీని మీద నాకు ప్రశ్నలు, అంటే మతాన్ని ప్రశ్నిస్తారా లేకపోతే మతాన్ని మీరు వ్యతిరేకిస్తారా అని. నిజానికి నేను వ్యతిరేకించింది మతాన్ని మాత్రమే కాదు, ఒక మనిషి తనాన్ని విడదీస్తుండడాన్ని వ్యతిరేకించాను నేను. గిరిజన సాంప్రదాయం పేరుతో అందరికీ ఉండాల్సినటువంటి ఒక మానవీయమైన స్నేహం అందరికీ ఉండాల్సింది. అది జట్టు కట్టడం, ఒక మనిషి ఇంకో మనిషితో నేస్తరికం చేయడం. నేస్తరికం అనేటువంటిది ఒక సాంప్రదాయం ఉంది మాలో. మా ఊరికి కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళతో నేస్తరికం చేస్తాం మేము. ఆ నేస్తరికాన్ని చేయకూడదనేటువంటి ఒక సార్వజనీనమైనటువంటి సంకేతాన్ని కోల్పోవడం అనేది ఆదివాసీతనం మాత్రమే కోల్పోవడం కాదు, ఒక మానవీయమైన లక్షణాన్ని కూడా కోల్పోవడం అవుతుంది ఇది. అందుకోసం రాసినటువంటి కథ ఇది. ఇది గిరిజన కథగా మాత్రమే మీకు కనిపిస్తూ ఉండవచ్చు, కానీ నిజానికి ఒక మానవీయమైన లక్షణాన్ని కోల్పోతుండడాన్ని రికార్డ్ చేయదలుచుకున్నాను. ఇది నేను రాశాను కాబట్టి, లేకపోతే గిరిజన జీవితం రాసింది కాబట్టి, గిరిజన కథగా చూడాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని గిరిజన కథగా, లేకపోతే గిరిజన జీవితాన్ని రికార్డు చేసిన కథగా కాదు, ఒక మానవ జీవితాన్ని, ఒక మానవీయమైనటువంటి ఒక సంకేతాన్ని, ప్రకృతితో కలిసి నడుస్తున్న ఒక జీవనాన్ని విధ్వంసం అయిపోతుంటే, ఒక మనిషి ఇంకో మనిషితో మాట్లాడడాన్ని నిషేధిస్తుంటే, ఒక మనిషి ఇంకో మనిషితో జట్టు కట్టడాన్ని నిరోధిస్తుంటే దాన్ని వ్యతిరేకిస్తూ రాసిన కథ ఇది. ఈ కథని అద్భుతంగా చదివినటువంటి హర్షణీయం వారికి, శ్రోతలందరికీ కూడా, హర్షణీయంలో విన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ఈ కథలో ప్రచురించినటువంటి మీ స్పందనల అన్నిటినీ కూడా చూశాను. చాలా ఆనందంగా ఉంది. నిజానికి నా గొంతు విన్నందుకు మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.